నమస్కారం, నా పేరు మల్లాడి రాజు. నేను సావిత్రినగర్ యువత అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఇటీవల కాలంలో యానానికి చెందినటువంటి అర్ధాని దినేష్ అనే వ్యక్తి రాజకీయ వ్యాఖ్యలు, విమర్శలు చేయడం జరిగింది. అది ఏంటంటే, యానం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపు, కుర్సంపేట దగ్గర ఏదైతే ఇసుక ర్యాంపు ఉందో ఆ ఇసుక ర్యాంపుని మల్లాడి కృష్ణారావు గారు ఆఫ్ చేశారని కొన్ని వ్యాఖ్యలు చేస్తూ రాజకీయ వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే యానం నియోజకవర్గంలో గత 25 సంవత్సరాల నుండి అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇసుక తీస్తున్నారు అంటే అది మల్లాడి కృష్ణారావు గారు చేసిన కృషి వల్లే మాత్రమే అక్కడ వారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇసుకని లేవనెత్తాలి అంటే, ఇసుకని తీయాలి అంటే మన ప్రభుత్వం ద్వారా కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే Ministry of Environmental and Forest Department నుండి ఏదైతే ఢిల్లీలో ఉందో ఈ డిపార్ట్మెంట్ ద్వారా పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మన యానం గోదావరి పరివాహక ప్రాంతం అది జియోగ్రఫికల్ ఏరియా 5 హెక్టార్ల కంటే ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ నుండి పర్మిషన్ తీసుకోవాలి. దాని పర్మిషన్ కూడా మన మల్లాడి కృష్ణారావు గారు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా SEIAA అంటే State Level Environmental Impact Assessment Authority, ఈ అథారిటీ అనేది కూడా దీంట్లో అటు పొల్యూషన్ కానీ రెవెన్యూ కానీ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. దీనికి చైర్మన్ వచ్చి డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉంటారు. SEIAA ఏదైతే ఉందో ఇది ఒక కమిటీని మళ్ళీ నియమించడం జరిగింది. ఇది ఏ విధంగా దీని విధి విధానాలు, దీని పరిధులు ఏ రకంగా ఉంటాయనే దానిపైనే ఇది పనిచేస్తుంది. అదేంటంటే DLSC, District Level Sand Committee అనేది ఈ కమిటీని కూడా వీళ్ళు నియమించడం జరిగింది. అయితే ఈ కమిటీ ఇందులో చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఉంటారు, వీరితో పాటు మరి మెంబర్స్ కూడా ఉంటారు. ఆ తరువాత ఇది ఏదైతే ఉందో ఈ పుదుచ్చేరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని దాని నుంచి కూడా కొన్ని permissions, consent for operations and consent for establishments, ఈ పర్మిషన్స్ కూడా మనం ఈ పుదుచ్చేరి గవర్నమెంట్ నుండి కానీ ఇవి కూడా తీసుకోవాలి. అయితే దాని తర్వాత మన యానం ఈ గోదావరి ఏదైతే ఉందో ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా సముద్రానికి దగ్గరగా ఉండడం వలన ఇది సిఆర్జెడ్ పరిధిలోకి వస్తుంది. సిఆర్జెడ్ పరిధి అంటే కోస్టల్ రెగ్యులేటరీ జోన్ అని అందులోకి ఆ పరిధిలోకి వస్తుంది. సో ఇది ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి మనకి ఈ పుదుచ్చేరి కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ దగ్గర నుండి, మేనేజ్మెంట్ అథారిటీ నుంచి కూడా కొన్ని పర్మిషన్స్ మరి తీసుకోవాలి. అసలు నీకు ఒక విషయం తెలియాలి, ఈ గోదావరి అనేది రెండు పేర్లతో పిలువబడుతుంది. ఎందుకంటే రెండు రకాల పేర్లతో పిలువబడుతుంది. ఒకటి వృద్ధ గోదావరి, రెండు గౌతమి గోదావరి. ఈ గోదావరి ఎప్పుడైతే ఇక్కడ ఇలా రెండు పేర్లతో పిలువబడుతుందో, మరి ఇక్కడ ఈ గోదావరిలో మల్లాడి కృష్ణారావు గారు ఇసుక తీయనివ్వట్లేదు, ఈయన వల్లే ఇసుక ఆగిపోతుంది అని నువ్వు ఒక రాజకీయ విమర్శలు చేయడం జరిగింది. అసలు ఈ గోదావరి పరివాహక ప్రాంతం అనేది ఎక్కడుంది అసలు? ఇది మద్రాస్ రివర్ కన్జర్వెన్సీ యాక్ట్ ప్రకారంగా 1884 ప్రకారంగా ఇది ఈ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ జ్యూరిస్డిక్షన్లో ఇది ఇన్వాల్వ్ అయ్యింది. సో మనం అక్కడ నుండి కూడా పర్మిషన్ తీసుకోవాలి. ఇది గోదావరి హెడ్ వర్క్స్ అనేది ఈ డిపార్ట్మెంట్ వచ్చి ధవళేశ్వరంలో ఉంది. ఆ ధవళేశ్వరానికి దానికి the chief executive engineer is the river conservator. మరి ఇన్ని పర్మిషన్స్ ఇవన్నీ కూడా మరి అన్ని అటు ఆంధ్ర నుండి కానీ, ఇటు పాండిచేరి నుండి కానీ, ఢిల్లీ నుండి ఎన్ని పర్మిషన్స్ తీసుకొచ్చి మరి ఈరోజు మరి ఆ ఫైనల్గా ఏదైతే ఫైల్ ఉందో ఆ ఫైల్ అంతా కూడా ఫైనల్ స్టేజ్లో మరి పాండిచేరి గవర్నమెంట్ దగ్గర, అప్పటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వల్లవన్న గారి దగ్గర ఉంది. మరి ఏ రోజైనా మరి మీ ప్రభుత్వంలో 2016 నుండి 21 వరకు మీ పాండిచేరిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అప్పుడు ఎక్స్ మినిస్టర్గా నారాయణ స్వామి గారు, అప్పుడు ఎంపీ గారు, ఇప్పుడు ఎంపీ గారు వైద్యలింగం గారు, వీరందరూ కూడా ప్రభుత్వంలో పనిచేసి ఉన్నారు. మరి ఇటు రంగస్వామి గారు కానీ, నారాయణ స్వామి గారు కానీ, వైద్యలింగం గారు కానీ నేనేం చెప్తే అది చేస్తున్నారు, ప్రతి దానికి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి నువ్వు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి అలాగైతే నువ్వు కూడా అదే టైంలో ఒక గురువు గారు ఇచ్చిన, మా కృష్ణారావు గారు ఇచ్చిన ఒక పదవితో యానం యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసావు. మరి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాలు కూడా ఎప్పుడైనా ఈ కుర్సంపేట ప్రజలు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఏ రోజైనా నువ్వు దానిపై స్పందించావా, నువ్వు ప్రశ్నించావా? అంటే ఈరోజు నువ్వు యానం ఎమ్మెల్యే గారు గొల్లపల్లి అశోక్ గారికి నువ్వు బీటీఎంగా ఉన్నావు కాబట్టి ఆయన డైరెక్షన్లో ఆయన ఏం చేయమంటే అది చేస్తావు, లేకపోతే నువ్వు మాట్లాడు. మరి ఎన్నాళ్ళు ఈ 5 సంవత్సరాలు గడిచిన కాంగ్రెస్ గవర్నమెంట్లో 5 సంవత్సరాలు నువ్వు అప్పుడున్నప్పుడు మొన్నటి వరకు ఇప్పటి వరకు నువ్వు స్పందించలేదంటే దాని అర్థం ఏంటి? మరి దయచేసి నువ్వు ఎక్కడైనా తెలుసుకుని రాజకీయ విమర్శలు చేయొద్దు. ఎందుకంటే అప్పుడు ఏదైతే కిరణ్ బేడి గారు ఉన్నారో ఆ కిరణ్ బేడి గారి టైంలో మరి ఇక్కడ మన స్టేట్లో 2016 21 నుండి 21 వరకు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో ఉంది, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఇదే కిరణ్ బేడి గారు అనేక ప్రాజెక్టులు యానంకు సంబంధించిన ప్రాజెక్టులు ఎన్ని ఆఫ్ చేసినా కానీ, ఇటు ఇసుకనే తీయడానికి ఆఫ్ చేసినా కానీ, అటు మన కురసంపేటలో ఉన్న అక్కడ ర్యాంప్ మీద ఆధారపడిన ఎవరైతే ఈ అగ్నికుల క్షత్రియులు ఉన్నారో వారందరికీ కూడా ట్రెడిషనల్ ఫిషర్మెన్ శాండ్ మైనర్స్ అని ఒక జీవో నెంబర్ 15 కూడా తీసుకొచ్చింది. అది మల్లాడి కృష్ణారావు గారని నీకు తెలియదు అనుకుంటా. మరి అది కూడా నువ్వు ఒకసారి కనుక్కో. మరి ఈరోజు ఇన్ని పనులు, ఇన్ని పర్మిషన్స్ ఇవన్నీ తేడానికి అధికారుల దగ్గరికి కానీ, తర్వాత అటు ఢిల్లీ కానీ ఎన్నిసార్లు తిరిగారనేది ఒక్కసారి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే ట్రెడిషనల్ ఫిషర్మెన్ శాండ్ మైనర్స్ తీసుకురాకపోతే మరి వాళ్ళు చాలా ఇబ్బంది పడేవారు. ఇదంతా చేసుకొచ్చి ఒక కొలిక్కి తీసుకొచ్చి ఇది ఫైనల్ స్టేజ్లో మరి అప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు ఏ రోజు కూడా మీ సీఎం గారు కానీ మీ ఎంపీ గారు కానీ ఎప్పుడు కూడా స్పందించలేదే. ఏ ఎంపీ గారు ఒక పాండిచేరి కారైకల్ మాహే కన్నా ఎంపీ, యానం కాదా? మరి అటువంటప్పుడు యానంలో ఇంత సంస్థ ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నప్పుడు మీ ఎంపీ గారు ఎందుకు స్పందించట్లేదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ కురసంపేట గ్రామ ప్రజలు సమస్యలు నేను తట్టుకోలేకపోతున్నాను, అవసరమైతే మీరందరూ మల్లాడి కృష్ణారావు గారి దగ్గర ఆయన దగ్గరుండి బయటికి రండి, రోడ్డు ఎక్కండి, మరి అవసరమైతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్తున్నావు కదా. మరి ఇదే కురసంపేట ప్రజలు గత 5 సంవత్సరాల్లో ఇప్పుడు కూడా వారు వారి కుటుంబాల్ని పోషించుకోలేని స్థితిలో ఉంటే వారు భార్య పిల్లల్ని వదులుకొని మరి తెల్లవారుజామున ఒక 2 గంటలకి 1 గంటకి ఆ టైంలో మరి ఎండకి ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ వారు జీవనోపాధిని కాపాడుకోవడం కోసం, వారి కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఎంతో కష్టపడి ఇసుక తీయడానికి వారు వెళ్తే మరి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నీ పక్కన కూర్చోబెట్టుకున్న కొంతమంది ఎన్ని రకాలైన కంప్లైంట్లు ఇచ్చేవారు, వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేవారు. మరి అటువంటి వాళ్ళని ఏ రోజైనా నువ్వు ప్రశ్నించావా? నువ్వు ప్రశ్నించలేదే. అటువంటి వాళ్ళని నీ దగ్గరే పెట్టుకుని మరి వాళ్ళ కోసం వాళ్ళ పక్కన పెట్టుకుని వాళ్ళతో మాట్లాడుతున్నావు. ఈరోజు అదే మనుషులు ఏదైతే కంప్లైంట్లు ఇచ్చారో, ఏదైతే మన ప్రజల్ని అక్కడ ఉన్న శాండ్ మైనర్స్ని ఇబ్బందులు పెట్టారో మరి వాళ్ళందరూ కూడా కంప్లైంట్లు ఇచ్చి అటు నావలు కానీ అటు ట్రాక్టర్లు కానీ సీజ్ చేయడం, లేదంటే పెద్ద మొత్తంలో ఫైన్స్ కూడా వేయించిన దాఖలాలు ఉన్న మనుషుల్ని ఈరోజు నువ్వు పక్కన పెట్టుకుని నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు. అదే మనుషులు ఈరోజు మరి ఇదే ఇసుక వ్యాపారాలు చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు అంటే వారి కోసమా నీ బాధ, లేదంటే నిజంగానే ఈ ట్రెడిషనల్ ఫిషర్మెన్ శాండ్ మైనర్స్ ఎవరున్నారో వాళ్ళ కోసం నువ్వు ఆలోచిస్తున్నావా? నిజంగా వాళ్ళ కోసం ఆలోచిస్తే, నిజంగా వాళ్ళ కోసమే నువ్వు ఆలోచిస్తే ఇంతకు ముందే నువ్వు స్పందించాలి కదా. మరి ఎప్పుడో స్పందించలేని నువ్వు ఇప్పుడు 2021 అసెంబ్లీ ఎలక్షన్లో నువ్వు ఎవరికి సపోర్ట్ చేసావు? ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అయినటువంటి, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గొల్లపల్లి అశోక్ గారికి నువ్వు సపోర్ట్ చేసావు. మరి అప్పుడు నువ్వు నేను అక్కడ పుట్టి పెరిగానో, వాళ్ళ సమస్యలు నాకు తెలుసు, వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు అని నువ్వు చెప్పేటప్పుడు మరి ఆ రోజు నీకు తెలీదా? ఆయన సపోర్ట్ చేసేటప్పుడు ఏమండి, నా గ్రామంలో ఉన్న వీళ్ళ ఎవరైతే ఈ ఇసుకనే జీవనాధారంగా నమ్ముకుని బతుకుతున్నారో వారందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి మీరు నాకు ఒక హామీ ఇవ్వండి, నేను అప్పుడు మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి నువ్వు ఏ రోజైనా అడిగావా? నువ్వు ఏమీ అడగకుండా నువ్వు నీ లబ్ధి కోసం నీకు ఏ బెనిఫిట్ ఏదో పొందుదామన్న ఉద్దేశంతో నువ్వు ఆ రోజు వెళ్ళి ఆయనకు సపోర్ట్ చేసి మరి ఈరోజు మల్లాడి కృష్ణారావు గారిపై ఇన్ని పర్మిషన్స్ తీసుకొచ్చినటువంటి మల్లాడి కృష్ణారావు గారిపై నువ్వు విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ మధ్య యానంలో ఏదైతే కంప్లైంట్ ఎలా ఇవ్వాలి, ఏం చేయాలి, ఇదే ఇసుకని ఎత్తేవాడిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలనేది ప్రయత్నం చేసేవారు. సేమ్ అదే వ్యవస్థ, అదే బాని మరి ఈరోజు సావిత్రినగర్లో కూడా మొదలైంది. ఎందుకంటే ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో వారందరి మీద మరి ఇసుకలు తెచ్చుకునే వాళ్ళని వాళ్ళు బెదిరించి మరి డబ్బులు కూడా అడిగిన దాఖలాలు ఎదురవుతున్నాయి. వాళ్ళ డబ్బులు ఇవ్వకపోతే స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చి మరి ట్రాక్టర్లను కూడా స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. వారందరూ ఎవరు? నీ దగ్గర ఉన్న మనుషులే కదా. మరి ఇదే శాండ్ మైనర్స్ మన అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వారు. ఆడు కుర్సంపేట వాళ్ళు, మెట్టకూరోళ్ళు, లేకపోతే ఆ కనకాలపేట వాళ్ళు అయ్యి ఉండొచ్చు. మరి ఇంతమంది దీని మీదే వీళ్ళ కుటుంబాలను పోషించుకోవడం కోసం వాడు ఒక రోజు నామెళ్తే ఆ నామలో మహా అయితే వాడికి 500 600 కూలి వస్తుంది. ఆడు మినిమం రేటుకి తెచ్చి అమ్మితే అది బయట దళారులు దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతుంది. వాడు ఎంత కష్టపడుతున్నాడండి, ఒక నామ ఇసుక తీసుకురావడానికి తెల్లవారుజామున 2 గంటలకు వెళ్ళి తన భార్య పిల్లల్ని వదులుకొని అది పని పూర్తయ్యేంత వరకు వాడు బతికొస్తాడో లేదో కూడా తెలియదు. ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, ఈ వింటర్ టైంలో మనం తెల్లవారుజామున ఒకసారి గోదావరిలోకి వెళ్ళి స్నానం చేయండి. ఒక 2 నిమిషాల పాటు మనం ఆ చలికి ఏ రకంగా వణుకుతాం ఏంటనేది మరి మీరు ఒకసారి ప్రాక్టికల్గా చేసి చూడండి, ఎంత ఇబ్బందులు పడతామో. అటువంటప్పుడు ఇదే శాండ్ మైనర్స్ ఒక 6 నుండి 7 గంటల సేపు ఆ గోదావరిలో ఉంటూ మరి నీటిలో గుక్క పెట్టి ఆ ఇసుకని తీసి ఆ ఇసుక నావలో వేసి మరి 6-7 గంటల వాడు చలితో ఉంటున్నాడంటే వాడి శరీరం ఏ విధంగా రాటు తేలిందనేది ఒకసారి మీరు ఆలోచన చెయ్యండి. అంతేకాకుండా ఇంత కష్టపడి ఇన్ని చేసి ఆ ఇసుక తీసేటప్పుడు వాడికి ఏమన్నా పెరాల స్ట్రోక్ వస్తే ఆ నీటిలోనే చనిపోయిన మనుషులు చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా ఈ లోపల హార్ట్ స్ట్రోకే రావచ్చు, అలా కూడా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల టెంపరేచర్ తగ్గిపోవడం వలన ఫిట్స్ కూడా వచ్చి చాలా మంది చనిపోయిన వారు ఉన్నారు. వీళ్ళ బాధలు నీకేమన్నా తెలిసైతే మరి ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు నువ్వు? నీ ఎక్స్ మినిస్టర్ అయినటువంటి, చీఫ్ మినిస్టర్ అయినటువంటి నారాయణ స్వామి గారిని, మరి ఇప్పుడున్న ఎంపీ గారిని వైద్యలింగం గారిని నువ్వు అడుగు, ఈ ఫైల్ ఇసుక ఫైల్ ఎక్కడ ఉంది, ఏ స్టేజ్ లో ఉంది, ఒకసారి మీరు వెళ్ళి కనుక్కోండి. మీరు యానం కూడా పార్లమెంటు సభ్యులే కదా, మీరు కనుక్కోండి, వీళ్ళు కనుక్కొని దాన్ని త్వరితగతిన మీరు కూడా ప్రయత్నం చేయండి. మా నాయకుడితో కూడా మేము కూడా చెప్పి అనేక రకాలుగా మేము ప్రయత్నం చేయమని మాట్లాడుతూనే ఉన్నాం. మరి ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు ఎదుర్కొంటున్న వీరి కోసం ఏ రోజు ఆలోచించలే నువ్వు. ఏ కురసంపేట ర్యాంపులో ఇసుక ఆగిపోతుంది, కనకాలపేట ర్యాంపులో ఎప్పుడూ తరచుగా ఇసుక తీసేవారు. మరి ఏ రోజైనా నువ్వు అక్కడికి వెళ్ళి ఆఫ్ చేసావా? మరి వీళ్ళ బాగోగుల కోసం, వీళ్ళ బాధల కోసం నువ్వు అర్థం చేసుకునేవాడైతే ఎప్పుడైనా ఆఫ్ చేసావా? ఒక్కసారి కురసంపేట ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. ఎవరెవరో మాయ మాటలు, మభ్య మాటలు చెప్పేస్తే మీరు వినేవద్దు. ఎందుకంటే వాస్తవాలు ఏంటనేది గ్రహించాలి. ఇన్ని పర్మిషన్స్ ఇవన్నీ తీసుకొచ్చి, కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొచ్చి ఇవన్నీ చేస్తే ఇది ఇంకా స్టిల్ ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. మరి దయచేసి ఇక్కడ వీళ్ళు ఎంత కష్టపడిన తర్వాత కూడా సేమ్ ఇదే వ్యవహారం ఈ సావిత్రి నగర్లో కూడా ఎవరైతే ఈ ఇసుకనే అడ్డు పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నీ మనుషులే. వాళ్ళ ముందు అదుపులో పెట్టుకో, అంతే తప్ప ఇక్కడ కృష్ణారావు గారి దగ్గర ఉన్న మనుషులే కంప్లైంట్లు ఇస్తున్నారు, వాడిస్తున్నాడు వీడిస్తున్నాడు అని చెప్తున్నావు. ఇక్కడ ఎవరో కంప్లైంట్లు చేయరు. అవసరమైతే ప్రజల తరపున పోరాడాలి తప్ప కంప్లైంట్లు ఇచ్చే ఆపవాళ్ళు ఎవరు లేరని నీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.